అంటావు కదా, sir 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 అంటావు కదా, అవునా?
మీరు ఏమంటారు ఇప్పుడు ఆ సిహెచ్ టూ కిందికి వస్తుందని అంటారు కదా. ఒకవేళ ఏ ఏ ఏ అనేది ఒక యాంటీ క్లాక్ వైజ్ రొటేట్ అయితే, క్లాక్ వైజ్ రొటేట్ అయితే ఆ సిహెచ్ టూ బ్రేక్ అవుతుంది కదా సార్, పైకి ఎట్లా వెళ్తుంది?
ఒరే బ్రేక్ ఎందుకురా చేస్తున్నావు?
అవుతుంది కదా సార్, మరి ఎయిట్ వచ్చిందంట.
ఇలా ఉంది ఎందుకు బ్రేక్? రొటే యాంటీ క్లాక్ వైజ్ పూర్తిగా చెయ్యొద్దురా, రిస్ట్రిక్షన్ ఒకటి ఉంది కదరా. రింగ్ ఎంతవరకు ఎలా చేస్తుంది? ఇప్పుడు నీ చెయ్యి నేను ఇలా పట్టుకుని ఇట్లా తిప్పేస్తాను రా. ఆఫ్లైన్ లో ఎప్పుడైనా మాట వినపోతే నేను ఇలా పట్టుకుని ఇలా తిప్పేస్తాను. అప్పుడు నువ్వు ఎంతవరకు రా చెయ్యి ఊడిపోద్దిరా.
ఊడిపోదు.
ఇలా అంటావు కదా, sir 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 అంటావు కదా,
అవును.
అంతవరకు.
ఓ.
ఇక్కడికి వచ్చాక ఆపేస్తాను కదరా, చెయ్యి పీకాను కదా. ఇప్పుడు ఇలా ఉందా? ఎంతవరకు వెళ్తే చెప్పండి, ఎంతవరకు వెళ్తే చెప్పండి మీరు. అంతవరకు అంతేనా?
Yes sir.
అవునా?
Yes sir.
ఇప్పుడు మరి వెనకాల ఆల మధ్య కూడా కనెక్షన్ అదే. యాక్చువల్గా ఇదే ఇదనమాట. మనం ఇటు నుంచి చూస్తున్నాం, పర్సన్ ఇక్కడి నుంచి చూస్తున్నాడు, ఈ డైరెక్షన్లో పర్సన్ చూస్తున్నాడు. బీ కేర్ఫుల్, జాగ్రత్త చూడండి. ఈడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది డాట్, ఏ డాట్, ఈ డాట్, డాట్ మీద పైకి ఏముంది? ఏ. రైట్ సైడ్కి ఏముంది? ఇది సి.